హాయ్ అండి, welcome to our channel. Summer start అవుతుందని చెప్పేసి మా పాపకైతే నేను yoke బేబీ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. క్లాత్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉందండి. ఫ్రాక్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉందని చూపించడం కోసం వీడియో తీస్తుంటే అసలు తీయనివ్వట్లేదు. టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుందండి. లూజ్గా ఉంది అని అనుకుంటారేమో, మా పాపకైతే ఇప్పుడు ఫిఫ్టీన్త్ మంత్ రన్నింగ్ అండి. ఎలా కుట్టాను అనేది వీడియోలో చూడండి. క్లాత్ వచ్చి ఎయిటీ సెంటీమీటర్స్ అండి, అంటే ఒక బ్లౌజ్ పీస్ ఇది. టూ పీసెస్ క్లాత్ తీసుకోవాలి. లెంత్ వచ్చి ఫైవ్ ఇంచెస్, విడ్త్ వచ్చి టెన్ ఇంచెస్ అండి. దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి, అంటే ఫోర్ లేయర్స్ వస్తుంది. ఫోల్డింగ్ ఉన్న సైడు నెక్ మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చి టూ ఇంచెస్, లెంత్ వచ్చి త్రీ ఇంచెస్ పెట్టుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి. Zero to five inch mark చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి యోక్ షేప్ కోసం. ఒకటి బ్యాక్ పార్ట్, ఒకటి ఫ్రంట్ పార్టు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని సెంటర్ మార్క్ చేసుకోవాలి మనం. ఈ మార్కింగ్ ఎందుకంటే బ్యాక్ సైడ్ ఓపెన్ కోసం. స్టిచ్చింగ్లో ఓపెన్ పెట్టుకోవాలి. టూ ఇంచెస్ అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. త్రీ ఇంచెస్ క్లాత్ తీసుకోవాలి, దానికి కట్ చేసుకోవాలి. టూ ఇంచెస్ వరకు మనం మార్క్ చేసుకున్న దగ్గర స్టిచ్ చేసుకోవాలి. టూ పీసెస్ క్లాత్ తీసుకోవాలి, అంటే ఫ్రాక్కి బాటమ్ పార్ట్ కోసం. లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్, విడ్త్ వచ్చి twenty one and half inches తీసుకోవాలి. ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి, అంటే ఫోర్ లేయర్స్ వస్తుంది మనకి. ఫోర్ లేయర్స్ కూడా ఓపెన్ సెట్ ఉన్నాయో అటువైపు మనం ఆర్మ్ హోల్ కట్ చేసుకోవాలి. విడ్త్ వచ్చి వన్ ఇంచ్ తీసుకోవాలి, లెంత్ వచ్చి one point five inch mark చేసుకుని చిన్న రౌండ్ షేప్ తీసుకుని కట్ చేసుకోవాలి. ఫ్రాక్కి బాటంలో ప్రిల్స్ పెట్టుకోవడం కోసం టూ పీసెస్ క్లాత్ అయితే తీసుకోవాలి. లెంత్ వచ్చి ఫైవ్ ఇంచెస్, విడ్త్ వచ్చి థర్టీ టూ ఇంచెస్ క్లాత్ అనేది కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కటింగ్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. త్రీ ఇంచెస్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, క్లాత్ ఫ్రంట్ సైడ్ పెట్టుకుని నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఓపెన్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. బ్యాక్ ఓపెన్ ఇలా కుట్టుకోవాలి. ఫ్రంట్ నెక్కి బాటమ్ పార్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ప్రిల్స్ పెట్టుకుని కుట్టుకోవాలి.
సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా బాటమ్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ప్రిల్స్ పెట్టి కుట్టుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు నెక్ ఇంకా చంక కోసం ఒక క్రాస్ పీస్ తీసుకోవాలి. వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుందండి క్రాస్ పీస్ అనేది. నెక్ ఇంకా షోల్డర్స్ కూడా కుట్టేసుకోవాలండి. ఇంకా బాటంలో ప్రిల్స్ కోసం క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసిన క్లాత్ని చిన్న చిన్న ప్రిల్స్గా పెట్టుకుని బాటమ్ పార్ట్కి యాడ్ చేసుకోవాలండి. ప్రిల్స్ అనేది కుట్టిన తర్వాత కింద అంచుని మడత వేసి కుట్టుకోవాలి. లాస్ట్లో సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఫ్రాక్ అయితే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ఒక్క బ్లౌజ్ పీస్తో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Hi hi.
My.